నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం చామలేడు గ్రామంలో నిరుపేదల ప్రజలు పూరి గుడిసెలను పరిశీలించిన నాగార్జునసాగర్ మాజీ శాసనసభ్యులు నోముల భగత్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుర్రంపోడు మండలంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు సుమారు 2 వారాల నుండి టీఆర్ఎస్ పార్టీ పక్షాన గ్రామాలలో నిరుపేదల సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం చామలేడు గ్రామంలో టీఆర్ఎస్ కు నాయకులు, కార్యకర్తలు కలిసి పేద ప్రజల సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగిందని, గుర్రంపోడు మండలంలో అర్హులైన నిరుపేదలకు 150 మందికి పైచిలుకులు ఇందిరమ్మ ఇల్లు కావాల్సిన ఉందని, గ్రామంలో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి లేదని, స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్పడం ఖాయమని అన్నారు.
ఇది వాస్తవం కాదు, వాళ్ళ కళ్ళ కట్టినట్టుగా మనం చూపించాలి కాంగ్రెస్ నాయకులకు. మనం ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్క పేదవారిని కూడా మనం వాళ్ళని ఒకసారి కదిలించి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోవాలని చెప్పేసి గుర్రంపోడు మండలం నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఈ మండలంలోని మా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకత్వం మొత్తం కూడా దాదాపుకి రోజుకు ఒక 40-50 మంది కలిసి ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాలు కూడా ఈ 2 వారాల నుంచి తిరగడం జరిగింది. ఈరోజు ఈ మండలంలోని చామ్లేడు గ్రామంతో ఈ మండలం మొత్తం కూడా తిరగడం జరిగింది. వీళ్ళు ఇప్పటి వరకు అమలు చేసిన అన్నటువంటి ఏ సంక్షేమ పథకం కూడా వాళ్ళు పూర్తిగా అందక పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతూ నేడు ముఖ్యంగా గడిచినటువంటి కొంతకాలంగా మేమేదైతే ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చుకున్నామని చెప్పుకుంటున్నారో దాంట్లో అతిపెద్ద అవకతవకలు ఉన్నట్టుగా వీళ్ళందరూ గమనించినారు. ముఖ్యంగా ఈ మండలం మొత్తంగా వాళ్ళు దాదాపుగా ఈ మండలంలో ఇచ్చినటువంటి ఇల్లులు పక్కన పెడితే ప్రతి గ్రామంలో కూడా 27 శాంక్షన్ చేసినాం, 30 శాంక్షన్ చేసినాం అని చెప్పేసి మరీ దారుణంగా ఏంటంటే కొన్ని పెద్ద గ్రామాలకేమో తక్కువ ఇల్లు శాంక్షన్ చేసిరు, వాళ్ళు ఓట్లు పడతాయి అనుకున్న గ్రామంలోనేమో అక్కడ ఎక్కువ ఇల్లులు శాంక్షన్ చేసి కేవలం ఇది ఎలక్షన్ల స్టంట్ కోసమే తప్ప నిజంగా నిజాయితీగా గుడిసెలలో ఉన్న వాళ్ళకు న్యాయం చేయడం కోసం కాదని మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ తిరగడం వల్ల తెలిసింది. ముఖ్యంగా ఉదాహరణ చూసుకుంటే ఈ చామలేడు గ్రామంలో ఈ రోజు నేను తిరిగిన గ్రామంలో మొత్తంగా 5 గుడిసెలు ఉన్నాయి. మొత్తంగా 5 గుడిసెలు ఉన్నాయి. మిగతా ఇద్దరికి ఖాళీ స్థలాలు ఉన్నాయి. ఈ ఖాళీ స్థలాలు ఉన్నాయి, మేము గుడిసెలలో ఉన్నాం, మాకు ఇల్లులు ఇస్తా అంటే ఖచ్చితంగా ఇస్తాం, మీరు అవసరమైతే జాగ కూడా మొత్తం కూడా సర్దు చేసుకొని ఉండండి, మేము ముగ్గు పోస్తాం, మీకే మొదటి విడతలో ఇస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా దాన్ని నమ్మి మాకు ఇల్లులు వస్తాయనుకునే క్రమానికి ఈరోజు వాళ్ళందరికీ ఇల్లులు ఇవ్వకుండా మిగతా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మేము మిగతా వాళ్ళకి ఇవ్వడానికి తప్పు పట్టట్లేదు. ఈరోజు ప్రతి ఒక్క మా నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజానికంతో పాటు మిగతా అందరూ కూడా తెలియజేస్తున్నాం, మేము ఇందిరమ్మ ఇల్లులు వాళ్ళకు ఎవరికి ఇచ్చుకున్నా తప్పు పట్టట్లేదు.
కానీ మొదటి విడతలో ప్రతి గ్రామంలో గనక మీకు ఇన్ని ఇల్లులు శాంక్షన్ అయినాయి, ఇన్ని ఇల్లులు మొదటి విడతలో వస్తున్నాయని చెప్తే ఆ గ్రామంలో నిండా 7 గుడిసెలు 8 గుడిసెలు ఉన్నాయి. మొదటి విడతలో ఆ గ్రామంలో ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి ఆ 8 ఇళ్ళకు వాళ్ళకి ఇచ్చుకుంటే ఈ రోజు ఇందిరమ్మ ఇల్లులు అని వాళ్ళు ఏదైతే ఇస్తున్నారని చెప్తున్నారో దానికి కూడా కొంచెం సార్థకత ఉండేది. కానీ నిట్ట ఆ చెరువు పక్కన అసలు నిజంగా చాలా దీనస్థితిలో ఉన్నటువంటి చాలా మంది దాదాపుగా 6 గుడిసెలు మేము తిరగడం జరిగింది. చాలా దీనస్థితిలో ఉన్న వారికి ఏమో ఇవ్వకుండా ఈరోజు మిగతా వాళ్ళకి ఇచ్చే కార్యక్రమంగా వాళ్ళు పెట్టుకున్నారు. ఇది కేవలం ఎలక్షన్ స్టంట్ కోసం వాళ్ళు చూస్తున్నారు. ఇది రేపటినాడు ఇది ఎలక్షన్ స్టంట్ గా వాళ్ళు ఏదైతే భావిస్తున్నారో ఇది ఖచ్చితంగా వాళ్ళ ఓట్లు పడే ప్రక్రియ కాదు. ఖచ్చితంగా అదే ఓటుతోటి వాళ్ళకు బుద్ధి చెప్పి వాళ్ళకు మొట్టికాయలు వేసి మరి ఈసారి ఖచ్చితంగా వేరే వాళ్ళకి వేసుకుంటారు తప్ప కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటు వేయనీయమని చెప్పేసి పెద్ద ఎత్తున మిగతా అందరూ కూడా ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు. మేము ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరితో పాటు మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళందరికీ తెలియజేయాలని ఇక్కడ మేము ఏదైతే దాదాపుగా ఈ మండలానికి సంబంధించి ఒక 150 దాకా మొత్తంగా గుడిసెల్లో ఉండి వాళ్ళకు అందుబాటులో జాగా ఉండి వాళ్ళ పేర్లు వచ్చి దాని తర్వాత తీసేసిన వాళ్ళ జాబితానే దాదాపు 150 మంది ఉన్నది. ఇది కేవలం నేను ఇచ్చే జాబితా కేవలం గుడిసెలు ఉన్న వాళ్ళు కావచ్చు, జాగ ఉండి ఎక్కడనో అద్దెకు ఉన్న వాళ్ళు కావచ్చు, ఇట్లా మొత్తంగా 150 మంది దాకా వెళ్ళినారు. ఒక 150 మంది మీరు మొదటి విడతకు సంబంధించి నిజంగా తెలంగాణ ప్రభుత్వ ధనానికి మీరు ఏదైతే న్యాయం చేయాలనుకుంటే ప్రతి మండలంలో మేము ఇట్లా లిస్టు చేయబోతున్నాం. ఇది ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నా తరపున కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తా, దానికి సీసీ మాత్రము ఎండిఓ గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా రిజిస్ట్రార్ పోస్ట్ ద్వారా ఓపెన్ గా ఉత్తరం రాస్తా. కొంతమంది ఏమంటారంటే ఇది నిజంగా ఈయన దృష్టిలో ఉంటే చేస్తాడు, లేకపోతే చేయలేదు అనుకుంటారు అని కొంతమంది ఎద్దేవా చేస్తారు. కాబట్టి వాళ్ళకు కూడా తెలిసే విధంగా మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ గుర్రంపోడు మండలం నుంచి నా లెటర్ హెడ్ మీద మన గౌరవ ప్రస్తుత ఎమ్మెల్యే గారికి ఓపెన్ లెటర్ రాస్తా. ఖచ్చితంగా వీళ్ళ మీద దృష్టి సారించి మొదటి విడతలోనే వీళ్ళకి న్యాయం చేయమని మాత్రం ఖచ్చితంగా కోరుతా. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇప్పుడు వీళ్ళు అవలంబిస్తున్న తీరు మేము గతంలో అవలంబించుంటే ఈరోజు ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ పార్టీ కండువా కప్పుకోవడానికి భయపడేటోళ్ళు. కానీ మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని నమ్ముకున్న కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ స్థానిక ప్రజానికం కావచ్చు, మేము నిజాయితీగా అన్ని సంక్షేమ పథకాలు నిజాయితీగా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా నేరుగా ప్రజలకే సంబంధించే విధంగా KCR గారు రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, సీఎంఆర్ఎఫ్ కావచ్చు, ఇంకా రైతు బీమాలు కావచ్చు, ఇట్లా అనేక రకాల ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా అది నేరుగా ప్రజలకే లబ్ధి చేకూరాలి తప్ప మధ్యలో ఎవరు కూడా ఇబ్బంది పడొద్దని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో KCR గారు ఆ రోజు పార్టీలకు అతీతంగా అందరికి న్యాయం జరగాలని తీసుకున్న ఒక నిర్ణయాన్ని కనీసం వీళ్ళు గౌరవించి ఈ రోజు ఇట్లాంటి గుడిసెలు ఉన్న వాళ్ళకి న్యాయం చేస్తారని మేము అనుకున్నాం. కానీ వీళ్ళకి ఇట్లాంటి సోయి లేదు ఈరోజు. అందుకని మేమందరం కూడా ఓపెన్ గా లెటర్ రాద్దాన్ని ఫిక్స్ అయినాం. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు వీళ్ళు ఇస్తా అన్న వీళ్ళు ఏదైతే నమ్మకం చూపించి ఇయ్యనటువంటి ఆ మహాలక్ష్మి పేరు మీద 2500 కావచ్చు, రైతు బంధు 15,000 ఇస్తా అని అబద్ధం చెప్పి ఈ రోజు మళ్ళా దాన్ని 12,000 కుదించి నాట్లకు నాట్లకు కాకుండా ఓట్ల ఓట్లకు ఇవ్వడం కావచ్చు, రైతు రుణమాఫీ పేరు మీద ఏదైతే 2 లక్షలు మాఫీ చేస్తామని చెప్పి ప్రతి గ్రామంలో కూడా 30% కంటే ఎక్కువ కూడా అమలు కాక, నిజమైన అర్హులకు అమలు కాక ఇబ్బంది పడుతుండడం కావచ్చు. ఈరోజు వాళ్ళు ఇస్తానన్నటువంటి ఏదైతే గ్యాస్ లో కూడా అవకతవకలు ఉండి మాకు ఉచిత గ్యాస్ రాలేదని చెప్తున్నా ఇక్కడ అధికారులు పట్టించుకోకపోవడం కావచ్చు. ఏ సంక్షేమ పథకం అమలు చేసినా అని చెప్పినా కానీ ప్రతి గ్రామంలో కూడా అవకతవకలు ఉన్నాయి. మీరు ఎక్కడ మంచి పైన కూర్చొని మేము అన్ని అమలు చేసినాం కాబట్టి మా వెనకే ఉంటారు, మాకు తెలంగాణ మళ్ళా ఎలక్షన్లు పెడితే 100 గెలుస్తాయని మీరు గప్పాలు కొట్టుకోవడం కాదు. మీరు చెప్తే ఈ నియోజకవర్గమే కాదు తెలంగాణలో ఏ గ్రామానికైనా వెళ్దాము, ప్రతి గ్రామంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి ఎక్కడికైనా రావడానికి సిద్ధము. మా కార్యకర్తలు అక్కడున్న సమస్యలు ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తారు. ఎక్కడ చర్చ పెడదామన్నా సిద్ధం, ఏ గ్రామానికైనా వస్తాం. మీరు ఖచ్చితంగా అక్కడికి వచ్చి చూడండి. పెద్ద ఎత్తున తెలంగాణలో ఉన్న ప్రజలు గతంలో బిందెలు మోసుకుంటూ కిలోమీటర్ల మేర నడిస్తే ఈ రోజు ఇంటింటికి మంచినీళ్ళు వస్తుంటే ఆ మంచినీళ్లు కూడా ఈ రోజు ఇంటింటికి లేని దుస్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది సార్ అని కొన్ని ఇళ్ళు వాపోతున్నారు. మాకు మంచిగా 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చేది సార్, ఇప్పుడు కరెంటు సక్రమంగా రాక వచ్చిన కరెంటు కూడా లో వోల్టేజ్ వల్ల మా మోటార్లు కాలిపోతున్నాయి, మీటర్లు.